Hi friends, welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే చామంతి పూలు చూపిద్దాము అనని వీడియో తీసానండి. మీ ఇంటి దగ్గర కూడా చామంతి పూలు ఇప్పుడు కూడా పూస్తున్నాయా లేదా అనేది నాకు కమెంట్ పెట్టండి. మా ఇంటి దగ్గర అయితే చాలా బాగా పూస్తున్నాయండి పువ్వులు. ఇలా పూయడానికి కారణం ఏంటంటే ముందు పువ్వులన్నీ వచ్చినప్పుడు అవన్నీ నేనేం కొయ్యలేదు. నాకు అట్లా చెట్టు మీద నుంచి పూలు కొయ్యడం ఏమీ ఇష్టం ఉండదు, అందుకోసమని అలాగే వదిలేసా. పూలు కోస్తూ ఉంటే మొగ్గలు ఇగుర్లు వచ్చి మొగ్గలు వచ్చి పూలు పూస్తాయి కదా, నాకేమో అట్లా కొయ్యడం ఇష్టం లేదు, అందుకోసమని అలాగే వదిలేసా. పువ్వులన్నీ పూయడం అయిపోయిన తర్వాత అవి ఎండిపోయిన తర్వాత అవంతా కొమ్మలన్నీ కట్ చేసి పొలాలకు వేసే బలం మందులు ఉంటాయి కదండి, యూరియా, డిఏపి అవి అవి వేసేసాను. కట్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగా మొగ్గలు వచ్చి పువ్వులు పూస్తున్నాయో. ఇది మర్వం మొక్క అండి. దీనికి కూడా మనకు పొలాలకు వేసే మందే వేస్తాను. నేను ఈ పూల చెట్లు అన్నిటికీ దాదాపు అవే మందులు వేస్తాను. ఎరువులు తక్కువ అండి. ఇవి పొలాలకు వేసే మందులు వేస్తే బాగా వస్తాయి కదా అని అవే వేస్తాను. పురుగు మందులు కూడా పొలాలకు కొట్టినప్పుడే ఈ పూల మొక్కలకు కూడా కొట్టేస్తారు పొలాల్లో కొట్టినప్పుడు. అందుకోసమని పురుగు కూడా చాలా తక్కువ ఉంటుంది పూల మొక్కలకి. చూడండి ఎంత బాగా ఇగుర్లు వచ్చాయో. మనము కట్ చేసిన కొమ్మలు పూలు ఎండిపోయినప్పుడు కట్ చేస్తాం కదా, ఆ కొమ్మలు పడేయకుండా అందులో మంచివి ఉన్న కొమ్మల్ని పక్కన వేరే బకెట్లలో కానీ కుండీలలో కానీ నాటండి. ఇవి కట్ చేసిన మొక్కలు ఇగుర్లు వస్తాయి, అవి కొమ్మలు కూడా బతికి మంచిగా పూలు పూస్తాయండి. నేను చాలా వరకు అట్లా కొమ్మలు నాటినవి. వీటిల్లో ఒకటి రెండు ఉన్న మొక్కల్నే కొమ్మలు నాటుకుంటూ చాలా మొక్కల్ని చేసుకున్నాను. చూడండి పింక్ కలర్ ఫ్లవర్స్ ఇవి, వీటి పేరేంటో నాకైతే తెలియదు కానీ వీటికి కూడా మందు అదే వేసాను, పొలాలకు వేసేదే. చూడండి చెట్టు నిండా పూలు ఎంత బాగా పూసాయో. ఇది బ్రహ్మకమలము బకెట్లో నేను ఒక కొమ్మ నాటానండి చామంతిది. చూడండి ఎంత బాగా ఇగుర్లు వచ్చిందో. చిన్న మొక్క కొమ్మ నాటాను, ఆ కొమ్మే పెద్దగా అయిపోయింది. ఈ గులాబీదండి, గులాబీ మొక్కలో కూడా ఒక చామంతిది కొమ్మ నాటాను, ఊరికే అట్లా గుచ్చాను అంతే. చూడండి అది కూడా బతికి మొగ్గలు వచ్చాయి.
మనము కొమ్మలు అనేవి ఊరికే అలా గుచ్చడం వల్ల లాస్ ఏం లేదు కదా, అలా గుచ్చేయండి, బతికితే బతికితే లేకపోతే లేదు అంతే. అలా పడేయడం కంటే మట్టిలో నాటుకోవడం వల్ల లాస్ లేదు కాబట్టి నాటుకోండి అంతే. నేను అంతే పడేయకుండా కొమ్మలన్నీ గుచ్చుకుంటూనే ఉంటాను. కొమ్మలు పొడుగ్గా పెరిగినా కూడా అవి కట్ చేసుకొని మట్టిలో నాటుకోండి. ఆ కట్ చేసిన దగ్గర మంచిగా ఇగుర్లు వస్తాయి, నాటుకున్న కొమ్మలు కూడా మంచిగా బతికి అవి పూలు పూస్తాయి, ఇవి పూలు పూస్తాయి. ఈ సీతమ్మ జడబంతి అండి, చూడండి చిన్నదే కానీ మొక్క ఎంత బాగా ముద్దలాగా వచ్చిందో చూడండి. ఇది కూడా కొమ్మే. ఇది కొమ్మలు అన్నీ చిన్న చిన్న కొమ్మలు నాటాను అంతే, అవి మంచిగా అయిపోయి పూలు పూస్తున్నాయి. ఇది మందారం మొక్క అండి, ఇది కూడా కొమ్మనే నాటాను చిన్న డబ్బాలో. అది చిన్న మొక్కే కానీ చూడండి ఎంత బాగా మొగ్గలు వచ్చాయో. ఇది వంకాయ కలర్లో పూస్తాయండి ఫ్లవర్స్, పర్పుల్ కలర్లో. వీటి పేరైతే తెలియదు నాకు, నర్సరీ నుంచి కొనుక్కొచ్చి నాటాను, పూలు బాగా ఉన్నాయి అని చెప్పేసి. ఇవి ఎప్పటికప్పుడు పూయడం అయిపోగానే ఆ కొమ్మలన్నీ ఎండిపోతాయి, అవి కట్ చేసేసి మందులు వేసుకుంటూ ఉంటే అది ఎప్పుడు పూలు పూస్తూనే ఉంటాయండి ఆ మొక్క అనేది. చెర్రీ టమాటోస్ కొన్ని ఒక మొక్క పడింది చూడండి. ఇవి బెంగళూరు బంతి అంటారు కదా, ఇవి కూడా పూలు అసలు ఎంత బాగా పూస్తున్నాయో అండి. వీటికి సపరేట్గా నేనే మందులు అన్నీ వేసి ఏమి వేయను, ఆ పొలాలకు వేసినప్పుడు అట్లా తీసుకొచ్చి చల్లేస్తాను అంతే. నేల గులాబీలు, ఈ బెంగళూరు బంతి అన్నీ చాలా బాగా పూస్తున్నాయి. ఈ గులాబీ ఒక్క కొమ్మ చూడండి రెడ్ కలర్వి ఎంత బాగా పూలు పూస్తున్నాయో. దాదాపు ఒక్క కొమ్మకి ఇరవై ముప్పై వరకు ఉన్నాయి మొగ్గలు పువ్వులు అంటే. చూడండి ఎంత బాగా పూస్తున్నాయో. ఇది సపోటా మొక్క నాటానండి grow బ్యాగ్లో, అది పక్కన ఖాళీ ఉంది కదా అనని ఈ మందారం కొమ్మలు వేరే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి నాటితే ఈ సపోటా మొక్కను మించేసి ఈ కొమ్మలే బాగా అయిపోయినాయి మందారం కొమ్మలు. అవి తీసేసి వేరే దగ్గర నాటాలి. చూడండి మామిడిది చెట్టు ఈ సంవత్సరము కాపు బాగా వచ్చింది, కాయలు కూడా బాగా కాసాయి. ఇది నిమ్మ మొక్క grow బ్యాగ్లో నాటాను. దాంట్లో రెండే కొమ్మలండి చామంతి కొమ్మలు. కుచ్చాను ఊరికి అంతే, బతికితే బతికినాయి లేకపోతే లేదు అన్నట్టుగా. అసలు ఒక్కొక్క కొమ్మ ఎంత బాగా వచ్చిందంటే ఒక్క కొమ్మ చెట్టు చూడండి ఎంత పెద్దగా అయిందో. ఆ ఒక్క చెట్టుకి దాదాపు వంద మొగ్గలంటే ఉన్నాయండి. అసలు ఆ పూలన్నీ పూస్తే ఆ మొక్క కూడా కనపడదు అనుకుంటా.
అంత బాగా వచ్చాయి మొగ్గలు. నేను దీనికి కూడా అంతే ఆ మందు పొలాలకు వేసే మందే వేసానండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో మొగ్గలు. ఇది బెంగళూరు బంతిలో రెడ్గా ఉండే కలర్ అండి, ఇదొక కలరు. ఈ పక్కన మొత్తము పుదీనా ఉందండి. పుదీనా అంతా అల్లుకొని పోయింది. దాంట్లో ఈ బెంగళూరు బంతి ఉంది. ఈ వాటర్ యాపిల్ కాయలు వచ్చాయండి, ఒక నాలుగు కాయలు, చిన్న మొక్క. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.